Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ఎన్టీఆర్ జిల్లా పెద్దవరం గ్రామంలో ఘనంగా ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొని కేక్ కట్ చేసి జగనన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన శాసనమండలి సభ్యులు డాక్టర్ మొండితోక అరుణ్ కుమార్, పార్టీ సీనియర్ నాయకులు మంగునూరు కొండారెడ్డి గారితో కలిసి మీ అందరి సమక్షంలో జగనన్న జన్మదిన వేడుకల్లో పాల్గొనడం సంతోషంగా ఉందని ఎమ్మెల్సీ డాక్టర్ మొండితోక అరుణ్ కుమార్ గారు అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నా నమస్కారం. వచ్చిన మన గ్రామ సభ్యులందరికీ నమస్కారం. అయ్యా, నేను గ్రామంలో ఆశా వర్కర్గా పనిచేస్తున్నానండి. ఒకప్పుడు మూడు వేలు జీతం, ఇప్పుడు జగన్మోహన్ గారు రెడ్డి గారు వచ్చిన తర్వాత పదివేలు జీతం. మా ఆయన గత ఇరవై సంవత్సరాలుగా టాపీ మేస్త్రిగా రెక్కల కష్టంతో పని చేసుకుంటున్నామండి. పిల్లల్ని చదివించుకున్నాం. మాకంటూ ఆస్తి అంటూ ఏమీ లేదు. పిల్లలే మా ఆస్తి అనుకొని పెట్టుకున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా మాకు ఇంత మేలు జరిగిద్దని మేము అనుకోలేదు. క్యూఎస్ ర్యాంకింగ్ వన్ ఫిఫ్టీ rankings తీశారు. అయితే ఆల్ఫరాబీ యూనివర్సిటీలో మా వాడు ర్యాంక్ సాధించాడు. నీట్లో ఒక సంవత్సరం కోచింగ్ ఇప్పించామండి. ర్యాంక్ సాధించిన తర్వాత అక్కడైతే ర్యాంక్ వచ్చింది. పెట్టుబడికి డబ్బులు లేవు. చాలా కష్టపడ్డామండి. ఉన్న బంగారం పెట్టుకున్నాం, అయినా సరిపోవట్లేదు. మరి ఎలా అక్కడికి వెళ్ళటానికి డబ్బులు లేవు అని అంటే మాకు విదేశీ విద్య ద్వారా మంచి అవకాశం మాకు లభించిందండి. నేనున్నాను, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళినందుకు ఛార్జీలు ఖర్చులతో సహా మేము పెట్టుకుంటామని మాకు ముఖ్యమంత్రి గారు ఊపు కల్పించారు. అయితే మేము ముందడుగు వేసి వెళ్ళామండి. కొన్ని డబ్బులు కూడా సరిపోక రెడ్డి గారిని మేము సహాయం కోరినప్పుడు ఉదార స్వభావంతో సార్ మాకు సాయం చేశారండి. ఒక్క రూపాయి కూడా లేదు, ఫ్లైట్ టికెట్కి డబ్బులు లేవన్నప్పుడు సాయం చేశారు సారు. ఇంతవరకు మళ్ళీ వాటిని కూడా మమ్మల్ని తిరిగి అడగలేదండి. అలాగే మేము బాబుని పంపించుకున్న తర్వాత ఫస్ట్ టర్మ్ ఫీజుగా ఆరు లక్షలు పొందుకున్నామండి. పిల్లలకి అందరికంటే ముందు, అక్కడికంటే అందరికంటే ముందు మేము డబ్బులు చెల్లించుకోగలిగాం. ఈ అవకాశం మాకు దేవుడి కృప, జగన్ గారి కృప ద్వారా కలిగిందండి. అందరికీ నా నమస్కారాలు.
మంచి చేస్తాను, మంచి చేకూరుస్తాను అని చెప్పాడు. ప్రజల్ని ఇష్టపడ్డాడు కాబట్టి, ప్రజల్ని ప్రేమించాడు కాబట్టి ప్రజలకు ఏది కావాలో అది ప్రేమగా చేస్తాడు. ఈరోజు నా ముందు స్టూడెంట్స్ ఉన్నారు. ఇక్కడ ఏం చదువుతున్నామా నువ్వు? నైన్త్ క్లాస్.
ఈ పాపను చూడండి, ఉందమ్మా, ఈ పాపను చూడండి. ఈ పాపకి ఈ స్కూల్లో ఈ పాప కానీ, పాపల పేరెంట్స్ కానీ, తల్లిదండ్రులు కానీ, ఈ పాప లాంటి లక్షల్లో ఉన్న తల్లిదండ్రులు కానీ ఎప్పుడూ కూడా మా స్కూల్లో ఇంగ్లీష్ మీడియం కావాలని ఎవరు అడగలేదు. మా స్కూల్లో యూనిఫామ్ కావాలని చెప్పి ఎవరు అడగలేదు. మా స్కూల్లో స్టూడెంట్స్కి షూస్ కావాలని ఏ స్టూడెంటు అడగలేదు, ఏ పేరెంట్స్ అడగలేదు. షూస్ అడగలేదు, సాక్స్ అడగలేదు, బ్యాగ్ అడగలేదు, ఇంగ్లీష్ మీడియం కావాలని అడగలేదు. ఈరోజు నైన్త్ క్లాస్ కాబట్టి పాపకి ట్యాబ్ వచ్చిందమ్మా, ట్యాబ్ అడగలేదు. మాకు బైజూస్ కావాలని అడగలేదు, మాకు సిబిఎస్ సిస్టమ్ కావాలని అడగలేదు. మా స్కూల్ బాగాలేదు, స్కూల్ పనిచేయాలి, స్కూల్ బాగా చేయాలని అడగలేదు. ఆఖరికి మేము వెళ్ళే బాత్రూమ్లు బాగాలేదు, ఆ బాత్రూమ్లు బాగా చేయాలని అడగలేదు. కానీ ఎన్ని మీరు అడగకుండా ఒక్క స్టూడెంట్కే జగన్మోహన్ రెడ్డి అన్ని చేశాడంటే ఎంత ప్రేమను బట్టి చేశారు. ఏనాడైనా మరి ఆ ప్రభుత్వంలో ఆ ముఖ్యమంత్రి ఇటువంటి స్టూడెంట్స్ కోసం ఎప్పుడైనా ఒక్కడైనా ఆలోచించారా? యూనిఫామ్ ఆలోచించారా? సాక్స్ ఆలోచించారా? షూస్ ఆలోచించారా? బ్యాగ్ ఆలోచించారా? స్కూల్ ఎలా ఉంటుందో ఆలోచించారా? టీచర్లు ఎంతమంది ఆలోచించారు చూసారా? బాత్రూమ్స్ ఎలా ఉంటుందో ఆలోచించారా? బ్లాక్ బోర్డ్ ఎలా ఉంటుందో ఆలోచించారా? డిజిటల్ బోర్డు ఎలా ఉంటుందో ఆలోచించారా? నాడు నేడు ద్వారా స్కూలు మార్చాలని ఆలోచించారా? ఇన్ని ఆలోచించలేదే గత ప్రభుత్వం. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఆలోచించారు ఇవన్నీ? ఎందుకంటే ఆయన పక్షం పేదల పక్షం కాబట్టి ఆయన ప్రేమతోటి ఎవరైతే గాడ్ is love అని బిలీవ్ చేశాడో నా ప్రేమంతా పేదల వైపు ఉందని చెప్పి మీ పాప భవిష్యత్తు కోసం ఆలోచించిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ఒక విద్యారంగమే. ఆ చెప్పుకుంటే పోతే కొండారెడ్డి గారు చెప్పినట్టు కొన్ని రోజులు పడుతుంది. వ్యవసాయ రంగం కావచ్చు, వైద్య రంగం కావచ్చు, వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, సచివాలయం సిబ్బంది కావచ్చు, సచివాలయం సిబ్బందిలోని జాబ్స్ కావచ్చు, ఇలాగ ఒక్కొక్క రంగాన్ని విప్లవాత్మకంగా పేదల వైపు నిలబెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మనందరం కూడా బాసుగా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారికి బాసులుగా ఉండడమే కాకుండా మరొక్కసారి ముఖ్యమంత్రిగా చేయవలసిన అవసరం మనకుంది. ఎందుకంటే ఈ పాప కళ్ళ కన్నా కలలు, ఈ స్టూడెంట్స్ కళ్ళ కన్నా కలలు ఇవన్నీ కూడా నిజమవ్వాలి. ఇవన్నీ కూడా అవి ఆచరణలోకి రావాలంటే మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అనేక కార్యక్రమాలకి రూపకల్పన చేయడమే కాకుండా ఏదైతే నవరత్నాలని, నవరత్నాలకి మించి అనేక కార్యక్రమాలు ఈరోజు నాడే డప్పు కళాకారుల గురించి చెప్తున్నారు. ఈ ఊర్లో నలభై ఐదు డప్పు కళాకారులకు పెన్షన్ అన్నారు. అప్పట్లో ఒకటి రెండు మూడు నాలుగు ఇచ్చేవారు. ఈరోజు నలభై ఐదు పెన్షన్లు. ఈరోజు అలా ఏ సెక్షన్ అన్నా సరే, ఏ సెక్షన్ అన్నా సరే ప్రతి ఒక్కరిని కూడా భూతద్దంలో పెట్టి చూస్తున్నారు. ఎంతో గౌరవంగా బతికే విధంగా చేస్తున్నారు. ఇదే పెన్షన్ ఒకప్పుడు పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి గంటలు గంటలు నిలబడి తీసుకునేవారు. ఈరోజు వాలంటీర్ వచ్చి మీ ఇంటికి వచ్చి ఇస్తున్నారు. ఒక అవినీతి లేదు, ఒక అవినీతి లేదు, ఒక లంచం లేదు, మనం ఎవరి దగ్గరికి వెళ్ళే పని లేదు, మన ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టే పని లేదు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వచ్చిన విప్లవాత్మకమైన మార్పులు. ఇటువంటి మార్పు గల సమాజం రావాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి. ఈ మధ్య నేను విజయవాడలో ఒక షాప్కి వెళ్ళాను, చిన్న షాప్కి, బంగారు కొట్టు. బంగారు కొట్టులో చాలామంది మహిళలు ఉన్నారు. మహిళల్లో మహిళ నన్ను గుర్తుపట్టి వచ్చి నమస్తే అయ్యా అంది. నేను అమ్మ నేను గుర్తుపట్టలేదు నిన్ను. నాకు నందిగామనయ్యా, అంబారిపేట నాది అన్న. ఏమ్మా ఇలా వచ్చావు? ఏం లేదయ్యా, నాకు అమ్మఒడి పడింది, ఆ డబ్బులతోటి పాపకి చెవిదుద్దులు కొన్నాను వచ్చానయ్యా.
ఒకప్పుడు ఆవిడ ఏం చేసేది? కూలి పనికి వెళ్ళి.